కళ్యాణ తేనిలా కాచాద పాల్నిలా నీదానే வாழ்நிலா என்னோடு வானிலா தீயாத வெண்ணிலா உன் காதல் கண்ணிலா ஆகாயம் மண்ணிலா கல்யாண தேனிலா కాచాద పాల్ నిలా. హలో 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 అండి. ఈరోజు ఈ పాట ఎందుకు పాడాను అంటే ఏం లేదు, మెడ్రాసు రోజులు ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటే అట్లా ఆ రోజుల్లో ఇట్లాంటి ఈ పాటలన్నీ కూడాను చాలా ఫేమస్గా హిట్ సాంగ్స్ అనమాట. యాక్చువల్గా నేను పాడింది ఏంటంటే మలయాళం సాంగు. ఈ మధ్యనే మనం అమల గురించి మాట్లాడుకున్నాం కదా, అమల మమ్మూటి మంచి మంచి సినిమాలు చేశారని, అందులో ముఖ్యంగా మలయాళంలో చాలా మంచి సినిమాలు చేసిందని అని అనుకున్నాం కదా మనం. మౌనం సమ్మతం అనే ఒక మూవీలో అదనమాట ఈ పాట. అయితే పాటకి నన్ను దీనికి ఏం సంబంధం లేదండి యాక్చువల్గా చెప్పాలంటే. ఇవాళ ఒక కుక్క గురించి మాట్లాడుకుందాం. ఒక వెకిలి కుక్క, ఒక దరిద్రపు కుక్క, ఒక లేకి కుక్క. మనిషిని అంటలేదు నేను, కుక్కనే అంటున్నాను. ఆ కుక్క నా జీవితంలో ఎంత పెంట పెట్టిందో, ఎంత గబ్బు లేపిందో, అసలు ఆ కుక్క కూడాను ఒక ప్రధాన పాత్ర వహించింది నా జీవితంలో అని చెప్పాలన్నమాట. అంటే నేను కుక్కల్ని ఒక 40-50 కుక్కల దాకా పెంచానండి నా తర్వాత జీవితంలోను. తర్వాత మెడ్రాస్ నుంచి యువతలకు వచ్చేసిన తర్వాత ఆ దరిద్రాలన్నీ వదిలేసుకున్న తర్వాత. కానీ ఏంటంటే ఈ కుక్కలు ఎంతో బంగారు తల్లులు నా కుక్కలన్నీ కూడాను. చక్కటి పెద్ద పెద్ద మంచి మంచి డోబర్ మ్యాను, ఆల్సేషియను, జర్మన్ షెపర్డ్ అన్న ఆల్సేషియన్ అన్న ఒకటే అనుకోండి. సో ఇట్లాంటివన్నీ కూడా పామరేనియన్స్, ఇట్లాంటివన్నీ మంచి మంచి జాతి కుక్కలు భలే బాగా పెంచుకునేదాన్ని నేను. అయితేనండి ఈ కుక్క మాత్రం ఇంత లేకి కుక్క అంటే, వెకిలి కుక్క అంటే, దాని యథవ మొహం చూసి దాని పళ్ళు ఎత్తు పళ్ళండి, ఎత్తు పళ్ళు, దాని నాలిక ఏమిటో ఇట్లా వెళ్ళిపోతుందండి ఆ నాలిక. అదేంటో ఇప్పుడు నేను తమ్నైల్లో పెట్టాను కదా అందే. అయితే ఆ కుక్క ఏమన్నా పెద్ద జాతి కుక్క అంటే జాతి కుక్క కాదు, పాడు కుక్క కాదు, అది ఒక దరిద్రపు పెంట కుక్క అనమాట. అది ఎక్కడో రోడ్డు మీద, రోడ్డు సైడ్లో కనిపించింది. పాపం రోడ్డు సైడ్ కుక్కలు కూడా నేను కొన్ని పెంచానండి. అట్లానే ఒక పెప్పర్ ఒకటి, నిన్ను ఒకటేదో ఇంకోటి కూడా పెంచాను, పెప్పర్ దాని పేరు. అయితే ఈ కుక్క మాత్రం ఏంటంటే చాలా పొట్టిగా ఉంటుందండి. ఇంత ఇంత ఇంతెత్తు ఉంటుంది, జస్ట్ ఇంతెత్తు, ఓకే, ఇంతెత్తు ఉంటుంది, ఇంత పొడుగు ఉంటుంది. అది ఏమిటో మరి ఒక విచిత్రంగా ఉంటుంది, తెల్లగా ఉండేది, మధ్య మధ్యలో మొహం ఏమో నల్లగా ఉండేది, ఏదో ఇట్లా ఒక రకం విచక్షణారహితంగా ఉండేదన్నమాట. ఆ కుక్క ఎవరిది అంటే మూర్తికి సంబంధించిన ఆ తల్లి, ఆ చెల్లెళ్ళు అల్లారు ముద్దుగా ఒరే పప్పీ రారా పప్పీ, ఒరే అక్కొచ్చింది రారా, అక్కను చూస్తున్నావారా, అక్క ఆఫీస్ నుంచి వచ్చే వేళ అయిందిరా అని వాళ్ళ అమ్మ రాగాలు తీస్తూ ఉండేదన్నమాట. అసలు ఆ కుక్క అంటే వాళ్ళకి వల్లమాలిన ప్రేమ, అలివి మీరిన ఉత్సాహము, అసలు మామూలు ప్రేమ కాదనమాట. అయితేనండి ఆ కుక్కని ఎవరు కూడా కుక్క అనకూడదు. నేను 77లో మూర్తిని పెళ్లి చేసుకుని మద్రాసు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ కుక్క ఆల్రెడీ అక్కడ ఉన్నదండి. దానికి ఒక సెటప్ కూడా అనమాట. ఆ రోజుల్లో అది గొప్ప సెటప్ అనమాట. అంటే ఏంటంటే ఒక ఇంత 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 పరుపు ఉండేదండి. ఇంత పరుపు, ఒక నీలం పరుపు ఉండేది. 2.5 by 3 ఫీట్లో ఉండేది అది. దానికి ఒక సపరేట్గా పరుపు, ఒక దిండు, ఒక దుప్పటి, దానికి ఒక స్టీల్ గిన్నె, ఇంత సెటప్ బాగానే పెట్టారండి ఆ రోజుల్లో. నేను 45 సంవత్సరాల క్రితం పెట్టారంటే మనం we have to appreciate them. అంతే పెద్దవాడే చాలా చాలా కళలలో చాలా చాలా ఉన్నాయి. ఎందుకని ఆ కళలు పాపం కొడుకుకి అభినయం అందుకే మురిసిపోయింది. లేకపోతే ఒరే ఏంట్రా అని చెప్పుతో కొట్టేది, దరిద్రపు కొట్టు ఎదవా, ప్రేమించి పెళ్లి చేసుకుని చచ్చావురా నువ్వు, ఇట్లాంటి పనులు చేయకూడదురా అని. కానీ ఏంటంటే యువతను తీసుకొచ్చి ఇల్లీగల్గా తీసుకొచ్చి పెట్టుకుని పెళ్లి చేసుకున్నాడు వాడు అంటే దాన్ని తీసుకెళ్ళి చాలా కుక్కతో సమానంగా చెప్పింది. ఎందుకంటే ఆ కుక్కను ఆ దుర్గతి ఒకటే, ఇద్దరు మొహాలు ఒకటేగానే ఉంటాయి అన్నది తర్వాత అర్థమైంది నాకు. ఎందుకు ఈ దుర్గతి మీద ఇంత ప్రేమ కురిపించింది ఆ తల్లి కానీ లేకపోతే ఆ చెల్లెళ్ళు కానీ అంటే, ఆ కుక్కకి నున్ను ఆ దుర్గతికి ఉన్న అంత పోలికలు చాలా ఎక్కువ అనమాట. దానికి కూడా అట్లాగే ఎత్తుపళ్ళు, ఈ కుక్కకు కూడా ఎత్తుపళ్ళే. దీని నాలుక కూడా ఇటు ఒకవైపు వెళ్తుంది కుక్క నాలిక, దాని నాలిక ఇటువైపు వెళ్తూ ఉంటుంది అనమాట. అట్లాంటి ఇద్దరికీ ఒకటే రకం పోలికలు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ దుర్గతి అంటే చాలా ప్రేమను పెంచేసుకున్నారు. ఎందుకంటే అందులో ఇంకోటి ఏంటంటే నేనేమో ఆ కుక్కని సరిగా బాగా చూసుకోవటం లేదు, కుక్కని కుక్క అంటున్నాను నేను, దాన్ని పప్పిగాడు పప్పిగాడు ఆ పప్పిగాడు అని అంటలేదు. ఎందుకంటే నాకు అన్ఫార్చునేట్లీ ఏంటంటే పిల్లల్ని ముద్దు చేయటము, కుక్కల్ని ముద్దు చేయటం రావండి. నేను 40-50 కుక్కల్ని పెంచానని చెప్పాను కదా, వాటిని కూడా ముద్దు చేసేదాన్ని కాదు. అవి డిసిప్లిన్ కనుక లేకపోతే అవి సోఫాలు ఎక్కితే చచ్చాడు చావుగొట్టు పంపిస్తూ ఉండేదాన్ని. ఈ కుక్కని అట్లాగే, ఈ కుక్క నా బెడ్రూమ్లో వచ్చి నా బెడ్ మీద ఎక్కి కూర్చునేది. అది నేను సడన్గా చూస్తే అది ఆ బెడ్ ఎక్కి పడుకుని నిద్రపోతూ ఉండేది, గుర్ర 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 అంటూ. అది దాన్ని ఈడ్చి కింద పడేసి ఒక్క తన్ను దన్నేదాన్ని. వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు ఓ ఓ లబో దిబోమని గొడవ చేసి గోల గోల పెట్టేవాళ్ళు. అందులో వాళ్ళ పిన్ని అంటే ఏంటంటే ఈ మూర్తి వాళ్ళ పిన్ని అనమాట, సొంత పిన్ని అంటే వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మకి చెల్లెలు, రంగారావు, వీణ రంగారావు భార్య అనమాట, మ్యూజిక్ డైరెక్టర్ భార్య, మొదటి భార్య. అయితే అక్కడికి వెళ్ళి పడుకోవటానికి వెళ్ళేవాళ్ళు వీళ్ళందరూ, ఈ ముగ్గురు తల్లి కూతుళ్ళు ముగ్గురు. ఆ కుక్కని నా మీద పడేసి వెళ్ళేవాళ్ళు. ఒక్కొక్కసారి మూర్తి అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఎప్పుడో రాత్రి అప్పరాత్రి తెల్లవారుజామున ఎప్పుడో వచ్చేవాడు. ఆ కుక్కను నేను చూసుకుంటూ ఉండేదాన్ని. పొరపాటుగా దాన్ని బయట పెడితే పెద్ద హ్యూ అండ్ క్రై చేసి వచ్చేవాళ్ళు అనమాట. నాతో పెద్ద తగాదాలు ఆడేవాళ్ళు. తర్వాత దానికి ఏదో చిన్న జబ్బు ఒళ్ళు జలుబు చేసింది, లేకపోతే జ్వరం చేసింది, జ్వరం వచ్చిందని వాళ్ళమ్మ ఇట్లా ఏదో పెద్ద హోమియో డాక్టర్లాగా ఇట్లా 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 చూసి, ఒరేయ్ పప్పీగాడికి జ్వరం వచ్చింది రోయ్, ఇదిగో రోయ్ ఎకోనైట్ వెయ్యాలి రోయ్, బెల్లడోనా వెయ్యాలి రోయ్ అని అనుకుంటూ రాగాలు తీస్తూ ఉండేది అనమాట. అట్లాగే దానికి హోమియో మందులు కూడా వాడుతూ ఉండేది. అయితేనండి ఇట్లాగ దాని ఆలనా పాలనా పని, నీకు కుక్క అంతా నీ కుక్క అంటే నీకు అంత సరదాగా ఉంది, దాన్ని ఎంబడి తీసుకుపోవచ్చు కదా అని లోపల లోపల అనుకునేదాన్ని. నాకు అంత ధైర్యం ఉండేది కాదు. కానీ ఏంటంటే వాళ్ళు ఆ కుక్కను మాత్రం జాగ్రత్తగా పెంచి దాన్ని బాగా దాన్ని కస్టోడియన్గా చూడాల్సిన బాధ్యత నా మీద పడేసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి రోడ్ల మీదకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు వీళ్ళు. అసలు పొద్దున వెళ్తే సాయంకాలం వస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడెక్కడికో ఆ ఫ్రెండ్స్ ఇంటికి, వీళ్ళకి, వాళ్ళ ఇంటికి, వీళ్ళింటికి, ఆ చుట్టాలు ఎవరో తొట్టిలో తొట్టి గ్యాంగులు ఎవరో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ వస్తూ ఉండేవాళ్ళు. అయితే ఇట్లా ఈ రకంగాను ఆ కుక్కని నేను సరిగా చూసుకోలేదు అని వాళ్ళకి బాగా తెలిసిపోయేది. అదేంటో మరి నాకు అర్థం కాదు, కానీ దానికి సరిగా దాన్ని పట్టించుకోలేదు, దాన్ని బయట పెట్టానా, లేకపోతే దాన్ని కొట్టానా, లేకపోతే అది దాని మీద నేను అలిగానా. దాన్ని ఎప్పుడో కొడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే నా బెడ్ మీద వచ్చి లేకపోతే నా బట్టల మీద పడుకుందంటే చచ్చాడు చావగొట్టేదాన్ని. కాబట్టి ఏంటంటే ఇట్లా చేసి ఆ కుక్కని, అంత వెకిలి కుక్క, అంత లేకి కుక్క, అంత ప్రపంచంలో అసలు నేను అలాంటి కుక్కలు మాత్రం ఒక్క కుక్కను కూడా చూడలేదండి. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే వీళ్ళు బాగా ఈవిడ తల్లి కక్ష పెంచుకుంది నా దగ్గర. అందులో ఏంటంటే ఏదో రోమియో లైలా మజ్ను కథల్లో లైలా కుక్కని మజ్ను చాలా ప్రేమగా చూసుకునేవాట. అట్లాగూ దుర్గతి ఏం చేసేదంటే ఈ కుక్కని చాలా మంచిగా ప్రేమగా, నేను ఎప్పుడన్నా ఇంట్లో లేనప్పుడు వచ్చేది, వచ్చి కుక్కకేవో బిస్కెట్లు అవి ఇవి తీసుకొచ్చి పెట్టేది. అబ్బో తల్లి కూతుళ్ళు ముగ్గురు కూడాను చాలా చాలా పొంగిపోతూ, అబ్బో అసలు ఎంత ఈ దుర్గతి ఎంత గొప్పది, మా వాడి గర్ల్ ఫ్రెండ్ ఎంత గొప్పది, అసలు అసలు మామూలు మానవత్వం కాదు, అసలు మామూలు ప్రేమ కాదు, అసలు అది ఇది అనుకున్నారు. అట్లాగూ దాని మీద చాలా ఎక్కువ పెంచుకున్నారు. అబ్బా ఎత్తుపళ్ళ దాని మీద, అవి కుక్కకి అక్కగారి మీద, కుక్క అక్కగారు అంటే ఏంటంటే ఈ అక్క చెల్లెళ్ళు కాదు, దుర్గతే అక్కగారు, ఎందుకంటే వాళ్ళిద్దరికి పోలికలు బాగా ఉంటాయన్నమాట. అదేంటయ్యా కుక్క మూతి లాంటి దాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నావు, ఏ శ్రీదేవినో జయప్రదనో పెళ్లి చేసుకుంటే నోరు మూసుకుపోయేదాన్ని కదా అని కూడా చాలాసార్లు అంటూ ఉండేదాన్ని నేను. అయితేనండి ఇట్లా ఈ తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత, ఈ దరిద్రాలని వదిలేసిన తర్వాత, నేను అవతలికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి నాకేం మాటలు లేవు. వాళ్ళ చెల్లెళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు కదా. తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడో చిక్కడపల్లిలోనో అక్కడెక్కడో అంబర్పేటలోనో ఎక్కడో మార్కెట్లో ఎక్కడో ఉంటే వాళ్ళ చెల్లెలు కనిపించింది నాకు. అప్పుడు కనిపించింది, ఇదేంటి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, అరే నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, నువ్వు ఇక్కడ ఉన్నావంటే, అప్పుడు మళ్ళీ మాటలు మాట మంతి కలిసినాయి. అప్పుడే మా అమ్మాయి తర్వాత 2 ఏళ్లకు ఒక సంవత్సరం తర్వాత మా అమ్మాయి పెళ్ళికి వాళ్ళని దగ్గరుండి చేయించే వాళ్ళని దగ్గరున్న వాళ్ళని పెట్టాను నేను దగ్గరుండి. సరే అంతా అయిపోయింది, ఏదో పాతది ఎంత అయిపోయిందిలే, ఎందుకు తవ్వుకోవటం ఎందుకు, పోనీలే ఆ మూర్తి ఎట్టా ఉన్నా చచ్చినా చావని ఆ చెల్లెళ్ళు పాపం మంచిగానే అంటే వాళ్ళు ఏంటంటే బై the time వాళ్ళు అర్థం చేసుకున్నారన్నమాట. జీవితంలో ఉన్న తత్వం ఏంటి అర్థం చేసుకున్నారు, దీంతోనే ఉంటే బాగుండేది అని. మరి అది ఏం చేసి చచ్చిందో ఆ దుర్గతి, ఆ దాంతో ఏం కూడా ఎందుకు చెబుతున్నానంటే అసలు ఇంట్లో కొడుకు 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 పెళ్ళాం కానీ, లేకపోతే అన్నయ్య భార్య, లేకపోతే తమ్ముడు భార్య కానీ, ఇట్లా వాళ్ళు ఎవరన్నా వాళ్ళతో కనుక సరిగా లేకపోతే ఎట్లా తీసుకొచ్చేసి మళ్ళీ ఇంకొక దాన్ని తగిలించి వీళ్ళు చక్కగా వాళ్ళకి వాడికి నన్ను దీనికి ఎట్లాగో అలవాటు చేసి మళ్ళీ మాట్లాడితే వాళ్ళ వాళ్ళ బెడ్రూమ్లలోనే వీళ్ళిద్దరిని లోపల పంపించి మీ ఇద్దరు మాట్లాడుకోండి, బెడ్రూమ్లో వెళ్ళిన వాళ్ళు మాట్లాడుకుంటారా అండి ఇద్దరు లవర్స్, నాకు ఒక మాట చెప్పండి. ఇట్లా చేసి చచ్చి సర్వ కొంపాని కొల్లేరు చేసి చచ్చారన్నమాట. ముఖ్యంగా ఈ తల్లి ఒక్కటే దీనికి మొత్తం కారణం. ఆ కుక్క మాత్రం అసలు ఆ కుక్కను ఒక్క మాట అనకూడదండి, అదేంటో మరి. పైగా వాళ్ళు చెల్లెలింటికి పోయేవాళ్ళు, అక్కడ పడుకుంటానికి వెళ్ళేవాళ్ళు. ఆ చెల్లెలికి తెలియకుండా రంగారావు, వీణ రంగారావు, ఒక మ్యూజిక్ డైరెక్టర్ రంగారావు అక్కడ రంకుతనం చేస్తూ ఎక్కడో రంకు పెళ్ళాంతో ఉంటే దాంతో దాని దగ్గర కూడా వెళ్ళేవాళ్ళండి వీళ్ళు. ఒక సిగ్గు ఎగ్గు ఏం లేదు వీళ్ళకి. అరే నా చెల్లెలకి అన్యాయం చేశాడే వీడు, లేకపోతే వీడు నా చిన్నమ్మకి నా పిన్నికి అన్యాయం చేశాడే అనే జ్ఞానం లేదు వీళ్ళకి. వీళ్ళకి ఎక్కడ ఏ లాభసాటిగా ఉంటే అక్కడే దూరుతూ ఉంటారన్నమాట. అట్లా అందుకని చెబుతున్నాను అనమాట. పాపం ఆ మహా ఇల్లు అలా పిచ్చి తల్లి ఆ రంగారావు పెళ్ళాం ఏమీ తెలియదు, వీళ్ళ నాటకాలు ఏమీ తెలియదు. కానీ ఏంటంటే ఆ రంగారావు మా ఇంటికి వస్తూ ఉండేవాడు. వీళ్ళందరూ కూడా చక్కగా కాఫీలు ఉప్మాలు గిప్మాలు అన్నీ పెడుతుండేవాళ్ళు. ఆ విషయం మాత్రము ఆవిడికి చెప్పొద్దు అనేవాళ్ళు నాతో కూడా. వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కాదు, ఇట్లా నాటకాలు ఆడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఆడవాళ్ళు అంత నికృష్టులు, దరిద్రపు వాళ్ళు ఇంకొకళ్ళు ఎవ్వరు ఉండరండి ప్రపంచంలో. ఇంకొక పుట్టుక ఏదన్నా, ఇంకొక జీవి ఏదన్నా ఉంటే అది ఆడదే తప్ప ఇంత నికృష్టమైన గజ దొంగలు, టెర్రరిస్టులు, గూండాలు వీళ్ళు కూడా వాళ్ళల్లో కూడా ఒక మానవత్వం ఉంటుంది. కానీ ఆడదానిలో మాత్రం ఏమాత్రం మానవత్వం ఉండదు అని చెప్పడానికి మాత్రము ఈ వీడియో చేస్తున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి. Love you, love you, bye.